అని అడుగుతా ఉన్నా. దీంట్లో ఏ కిట్ప్రోకో లేకుండా, ఏ మతలబు లేకుండా వేల కోట్ల విలువైన భూములు తక్కువ ధరలకే కంపెనీలకు అప్పచెప్పటం ప్రజలకు ఏం సమాధానం చెప్తారో చెప్పమని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎకరా 100 కోట్లు చేసే విశాఖపట్నంలో భూమి 99 పైసలకే ఎలా కట్టబెడతా ఉన్నారు, సమాధానం చెప్పమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, వందల ఎకరాలు ఈరోజు ఈ రాష్ట్రంలో భూ పందేరం చేస్తామంటే విశాఖ నడిబొడ్డున కానీ లేకపోతే ప్రెడామినెంట్ ప్లేసెస్లో భూమిని పందేరం చేస్తా ఉన్నారంటే ఏ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరి కంపెనీలకు అప్పచెప్తా ఉందో సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ భూములు ఎవరికి ఇస్తున్నారు? ఇచ్చే కంపెనీలు ఏమన్నా ఒక ప్రెస్టీజియస్ కంపెనీ కానీ, కొన్ని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారే ఒక నమ్మకంలో ఉన్న కంపెనీ కానీ, లేకపోతే బడా రియల్ ఎస్టేట్ కంపెనీలకి మీరేమైనా దారాదత్తం చేస్తా ఉన్నారా? ఆలోచించమని అడుగుతా ఉన్నా. ఏ కంపెనీలకు మీరు భూములు ఇస్తా ఉన్నారో? ఈరోజు IT కంపెనీలు పేరు మీద ఊరు పేరు లేనటువంటి, అక్కడ వర్క్ కూడా జరగనటువంటి కంపెనీలకు మీరు భూములు అప్పలంగా కట్టబెడతా ఉన్నారంటే దానిలో మతలబు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఏ ప్రభుత్వమైనా నిజంగా ఒక కంపెనీ ఏర్పాటు చేసి ఆ కంపెనీకి భూములు ఇవ్వాలంటే దాని ట్రాక్ రికార్డ్ చూడాలా, ఎంత ఉద్యోగాలు కల్పన ఇస్తుంది, ఎంత ఉపయోగపడుతుంది, తద్వారా పారదర్శకంగా ప్రభుత్వానికి ఎంత ఉపయోగం జరుగుతుంది, పెట్టుబడులు వస్తాయి అనేది ఆలోచించకుండా ఈరోజు బాధ్యత లేమితో, బాధ్యత రాహిత్యంతో ఈరోజు భూములు అప్పలంగా దోచి పెడతా ఉన్నారంటే దీనికి సమాధానం చెప్పాల్సినటువంటిది రాష్ట్ర ప్రభుత్వం కాదని అడుగుతా ఉన్నాం. ఈరోజు పర్టికులర్గా IT కంపెనీల ముసుగులో రియల్ ఎస్టేట్ వ్యాపారులకి వ్యాపారానికి తెరదీసి ఎకరా 99 పైసలకి ఇస్తా ఉన్నారంటే ఆ IT కంపెనీల్లో పర్టికులర్గా ఆ IT company పేరుతో వాణిజ్య సముదాయం కానీ ఏర్పాటు చేసుకోవటం కానీ, తర్వాత దాన్ని ప్రత్యేకంగా మార్కెట్ ధరకు డిస్పోజ్ చేసుకోవటాకే IT కంపెనీలకు అవకాశం కల్పిస్తున్నారే తప్ప వేరే ఆలోచన మాత్రం లేదని ప్రస్ఫుటంగా అర్థమవుతా ఉంది. దీనికి ఒక తెలివిగా ఒకటి ఏం చేశారు, లిఫ్ట్ అనే పేరుతో ఈ విలువైన భూములన్నిటినీ పందేలం చేయటానికి ఆస్కారం కల్పించారు. ఆ లిఫ్ట్ అంటే land incentive for tech hubs అని, దీని పేరు మీద అప్లై చేసుకోవటానికి అవకాశం IT కంపెనీలకు ఇవ్వటం. ఇది చరిత్రలో ఎప్పుడన్నా ఏ రాష్ట్రంలో కానీ జరగల. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో విలువైనటువంటి భూములు, ఉదాహరణకి ఈ రాష్ట్రంలో ప్రిడామినెంట్గా ఉన్నటువంటి భూముల్ని అవజేసే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఒకటి రెండు కొంచెం పేరున్నటువంటి కంపెనీలు తీసుకోవటం, ఆ ముసుగులో అసలు కంపెనీలు ఉన్నాయో లేవో తెలియనటువంటి వారికి అలాట్ చేయడానికి కూడా ముందుకు వచ్చినటువంటి పరిస్థితిలో భాగమే విశాఖపట్నంలో ఉర్సా కంపెనీకి భూములు అలాట్ చేయాలనుకోవటం. ఎప్పుడో ఉర్సా కంపెనీకి స్టాండర్డ్స్ లేవని తెలిసి ప్రజలంతా గగ్గోలు పెడతా ఉన్నారో అప్పుడు వెంటనే లిఫ్ట్ని ఇన్వాల్వ్ చేసి తద్వారా దీని ద్వారా భూముల్ని కేటాయించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అసలు ఉర్సా కంపెనీ లాంటి సత్తా లేనటువంటి కంపెనీలకు మీరు భూములు పందేరం చేస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖరీదైనటువంటి భూములను కొల్లగొట్టాలని ఒక ఆలోచన తప్ప వేరొకటి లేదు. ఎందుకంటే మా ప్రభుత్వంలో మేము చూసాం, చాలా ప్రెస్టేజియస్గా ఎవరికన్నా భూమి ఎలా చేయాలంటే దాని యొక్క స్టాండర్డ్స్ ఏంటి, దాని యొక్క పరిస్థితిని పరిశీలన చేసి ఆలోచించి పరిగణలోకి తీసుకున్న పరిస్థితి చూసాం. ఉదాహరణకైతే అనాదిగా ఎస్సీలకు ఇచ్చినటువంటి భూములు, ఎస్సీలు పండించుకున్న భూములు, ఉండే భూములు రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసి ఇతర రాష్ట్రాలు వెళ్ళి అక్కడ రిపోర్ట్స్ తెచ్చి 20 years ఆ భూముల్లో ఎస్ఐని దారులు ఉంటే ఒరిజినల్ ఎస్ఐస్కి భూములు ఇస్తుంటే దాన్ని గగ్గోలు పెట్టారు, మీరు దాన్ని ఆపారు, రకరకాలుగా మాట్లాడినటువంటి తీరు కూడా చూసాం. కానీ దాన్ని కంపేర్ చేసుకున్నా కానీ ఈరోజు మీరు ఇస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు పర్టికులర్గా 2024-29 సంబంధించి జీసీసీని ప్రకటించారు. Andhra Pradesh IT and global capability centers ఏర్పాటు చేసి తద్వారా తేలిగ్గి ఈజీగా భూమిని ట్రాన్స్ఫర్ చేసుకోవటానికి 20% ఖచ్చితంగా జీసీసీలో కానీ ఐటీకి సంబంధించి వాణిజ్య సముదాయంలో ఇన్వాల్వ్ అయితే కొనుక్కున్న లీజు ఇచ్చినా వారికి ఎంత అవకాశం ఉంటే అంత 99 పైసలకి మీరు భూములు కట్టబెట్టాలని చూస్తారంటే అన్ని కుయుక్తులతో తర్వాత ఉన్నటువంటి మిగిలిన ఆ 20% కాకుండా 80% ఉన్నటువంటి భూముల్లో 30% ట్యాక్సెస్ అన్ని ఇన్వాల్వ్ అయితే మిగిలిన 50% ఫ్రీగా దరిదాపు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎలా అయితే అమ్ముకునే అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అంటే ఎంత ఆలోచనతో, ఎంత దిగజారుడుతనంతో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వమైనటువంటి ప్రిడామినెంట్ భూమిని మీరు అప్పలంగా దోచిపెడతా ఉన్నారో అర్థమవుతా ఉందని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా. ఈరోజు చూస్తా ఉన్నా IT కానీ, ఐటీఈఎస్ కానీ, జీసీసీ కానీ 90 పైసలకి మీరు భూమిని కేటాయించి ఆ పరిస్థితిలోనే ఫార్చ్యూన్ 500 యూరోప్ అని ప్రత్యేకంగా మీరు గ్లోబల్గా ఈ దేశంలో ఎక్కడ అవకాశం ఉన్నా మంచి మంచి కంపెనీలకు అవకాశాలు ఇవ్వకుండా ఓన్లీ యూరప్ అంటే అక్కడ దరిదాపు నాన్ IT companies ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వటం అంటే దీనిలో మతలబు ఏంటి అని అడుగుతా ఉన్నా. ఇక్కడ ఎంత క్రిప్టోగా దాటాకు ఆస్కారం ఉందో గమనించమని అడుగుతా ఉన్నా. IT కంపెనీల పేరు మీద నాన్ IT కంపెనీలకు మీరు ఇస్తా ఉన్నారంటే గ్లోబల్ సిస్టాన్ని ఇన్వాల్వ్ చేయకుండా యూరప్కే ప్రయారిటీ ఇచ్చారంటే, స్విట్జర్లాండ్ అంటే ఆ దేశాలకి మీరు అవకాశం కల్పించారంటే దీనిలో మీరు ఎందుకు బోర్డర్ గీసుకున్నారు, గ్లోబల్ సిస్టంలో ఎందుకు ఇన్వాల్వ్ అవ్వలేదో సమాధానం చెప్పని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు చూస్తా ఉంటే IT కానీ, తర్వాత ఫార్చ్యూన్ డెవలపర్స్ కానీ, జీసీసీ డెవలపర్స్ కానీ ఈ పాలసీ కింద దరిదాపు 99 పైసలకే భూమిని కేటాయిస్తా ఉంటే జీసీసీ డెవలపర్స్ 1,00,000 చదరపు అడుగులు విస్తీర్ణం ఉండే విధంగా ఉండాలని, దాన్ని ప్రత్యేకంగా ఫార్చ్యూన్ కానీ ఫ్యాబ్స్ కంపెనీల్లో ఒకదాన్ని యాంకరింగ్ కంపెనీగా తీసుకోవాలని, అవి 20% అభివృద్ధి చేస్తే ఆ విధాన్ని ఎకరాకు దరిదాపు ఒక్కొక్క కంపెనీలో 500 మంది ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే సరిపోతుందని చెప్పి మీరు ఏదో మినిమం క్వాలిఫికేషన్స్ పెట్టి భూమిని పంద్యారం చేస్తూ ఉంటే ఎవరికి ఉపయోగమని అడుగుతా ఉన్నా. ఈరోజు మీరు చెప్తా ఉన్నారు, మీరు ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చారు, నిరుద్యోగులను ఎంత దారుణంగా మోసం చేశారు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పారు, ఏదైనా ఉందా? ఇలాంటి మీరు భూములు పంజారం చేస్తూ కంపెనీలకు ఇస్తా ఉంటే ఈ కంపెనీల ద్వారా ఈ రాష్ట్రంలో మీరు ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నారో చెప్పలేని స్థితిలో మీరు ఉన్నారంటే విలువైన భూములనేమో కారు చౌకగా అప్పలంగా ఇచ్చేస్తున్నారు, నిరుద్యోగులకు అవకాశాలు కల్పించడం లేదు, ఉద్యోగ అవకాశాలకు ఆలోచిస్తాం లేదు, చివరికి పాపం ఉద్యోగస్తులను నిట్ట నిలువునా ముంచినటువంటి పరిస్థితి రాష్ట్రంలో దాపురించిందంటే ఈ భూపంజారం ఏ కోణంలోకి వెళ్తా ఉంది, ఎవరి కోసం పనిచేస్తుంది, ఎవరికి ఉపయోగపడుతుంది, ప్రభుత్వానికి ఉపయోగం ఏంటి, ప్రజలకు ఉపయోగం ఏంటి, లేకపోతే ప్రభుత్వాన్ని నడిపే అధినేతలకు ఎంత ఉపయోగం ఉందో దీని మీద పూర్తిగా తేట తెల్లమవుతుందని మీ ద్వారా తెలియపరుస్తున్నా. అందుకనే ప్రభుత్వ భూముల్ని కారు చౌకగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని కట్టబెట్టడాన్ని పునరాలోచించుకోండి. మీరు ఈ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఇన్వాల్వ్ అయ్యి హెడ్డింగ్ చేస్తా ఉన్నారు. ఆలోచించి ప్రజలను మోసం చేయొద్దని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా. ఎంత దారుణం! ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని అంతా అప్పలంగా మీరు మీ గుత్తేదారులకు, మీకు ఉపయోగం కలిగించే వాళ్ళకు మీరు అప్పలంగా కట్టపెట్టాలని చూస్తాం. ఎంతవరకు న్యాయమో చెప్పమని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా.
IT కంపెనీలు ఇవన్నీ రావడం వల్ల ప్రయోజనమే కదా, ఎందుకు మీరు అడ్డుకుంటున్నారు అనేది TDP.
నేను ఒకటే విషయాన్ని అడుగుతా, IT కంపెనీలు రావటం మంచిదే. ఆ IT కంపెనీలు ఎంత, దాని క్యాపబిలిటీ ఏంటి, కెపాసిటీ ఏంటి, దానివల్ల ఎంతమంది ప్రజలకు ఉపయోగాలు జరుగుతూ ఉంది, ప్రభుత్వానికి ఎంత ఉపయోగం జరుగుతూ ఉంది అనేది ఆలోచించకుండా గుడ్డిగా వారి జేబు సంస్థలు లాంటి వారికి అలాట్ చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి మూలధనమైన సంబంధించో లేకపోతే గౌరవప్రదంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని అప్పలంగా వారి చేతుల్లో పెట్టి ప్రజలకు ఎందుకు అన్యాయం చేస్తా ఉన్నారనేదే మా బాధ.
అధికార పార్టీ నాయకులు బినామీలకి భూములు ఇస్తున్నారు అనేది మీ అనుమానం.
కావచ్చు, అధికార పార్టీ బినామీలకి ఇస్తా ఉన్నారా, అధికార పార్టీ వాళ్ళకి చేతుల్లోకి ఏ డబ్బులు వస్తూ ఉంటే అందుతూ ఉంటే, లేకపోతే కిట్ప్రోగా జరుగుతూ ఉంటే ఇస్తా ఉన్నారా, లేకపోతే అధికార పార్టీ వాళ్ళకి ఏం ఉపయోగాలు జరుగుతూ ఉంటే ఈ భూమిని ఎలా ఇస్తా ఉన్నారో ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఈరోజు అలాట్మెంట్ చేయడానికి రకరకాల కుయుక్తులు చేస్తూ ఉంటే మినిమం క్వాలిఫికేషన్, మినిమం ఎలిజిబిలిటీ లేనటువంటి కంపెనీలను ప్రయారిటీలో తీసుకుని ఇవ్వటం అంటే, ఉదాహరణకి ఈరోజు ఇందాక చెప్పాను నేను, మరి పర్టికులర్గా మరి ఫార్చ్యూన్ 500 యూరోప్ వారిని ఇన్వాల్వ్ చేస్తా ఉన్నారంటే అక్కడ IT ఏముంది, IT కంపెనీలో నాన్ IT కంపెనీల వాళ్ళకు కూడా భూములు ఇవ్వటం అంటే దానిలో మీ యొక్క ఆంతర్యం ఏమిటో చెప్పమని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.
అంటే స్విట్జర్లాండ్ సంబంధించిన వాళ్ళు దాదాపు 34-35 కంపెనీలు చేస్తున్నారు. అంటే దాని వెనక వేరే ఉద్దేశం ఏమైనా ఉందనుకుంటున్నారు?
ఉంది కాబట్టి ఈరోజు పత్రికా విలేకరుల ముఖంగా ఎందుకు వస్తా ఉన్నాం? ఖచ్చితంగా మీరు గ్లోబల్ సిస్టమ్ని ఇన్వాల్వ్ చేయకుండా ప్రపంచ గ్లోబల్ విధంగా ప్రపంచంలో అనేకమైన కంట్రీస్లో మంచి మంచి కంపెనీస్ ఉన్నాయి, అన్నీ వస్తాయి. స్పెసిఫిక్గా మీరు యూరోప్నే ఎందుకు ప్రయారిటీలో తీసుకున్నారో చెప్పమని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా.
మీ డిమాండ్ ఏంటి టోటల్గా?
ఈ రాష్ట్రంలో పర్టికులర్గా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు కారు చౌకగా కట్టుబెట్టడాన్ని చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించాలా? దీనిలో అనేక ఆంతర్యాలు ఉన్నాయి, వీటికి సమాధానం చెప్పాలా? మీరు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికన్న కంపెనీలు తీసుకొచ్చి ఇలాంటి వాటిని ఒక పారదర్శకంగా అలాట్మెంట్ ఇవ్వాలి తప్ప మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి, మీ వంగి మాగుదులకి, మీకు ఉపయోగం జరిగే వాళ్ళకి, అనేక అంశాలు ముడిపడినటువంటి వాళ్ళకి అలాట్ చేసి మీరు చేతులు దులుపుకుని ఈ ప్రభుత్వ ఆస్తిని నాశనం చేయొద్దని చెప్పేసి, మోసం చేయొద్దు ఈ రాష్ట్ర ప్రజలని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా.